చాలా కాలం క్రితం అండి, రాజమండ్రిలో ఏపీ పేపర్ మిల్స్ అనేటువంటిది ఉన్నాయి. ఏపీపీఎం అని పిలుస్తారు, ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్స్. అందులో చాలా మంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు. సో ఆ రాజమండ్రి పట్టణంలో ఉన్నటువంటి వారు మాత్రమే కాదు, కానీ పరిసర ప్రాంతాల్లో చాలా మంది ఆ పేపర్ మిల్స్ లో పనిచేస్తుంటారు. మంచి శాలరీస్ ఇస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఆ ప్రాంతంలో పేపర్ మిల్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులో ఒక ఎంప్లాయీ పనిచేస్తున్నాడు. వాస్తవానికి వారిది అనకాపల్లి ఆ ప్రాంతంలో ఆ యొక్క వ్యక్తి వారి యొక్క స్వగృహం. ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే వారం అంతా కూడా సోమవారం నుంచి శుక్రవారం వరకు అక్కడ పనిచేసి శనివారం ఆదివారం ఇంటికి వెళ్తూ ఉంటాడు అనకాపల్లి. ఒకరోజు అది వర్షాకాలం, సాయంత్రం ఆ వ్యక్తి డ్యూటీ ముగించుకుని అక్కడికి వెళ్ళటానికి ఒక లారీ ఎక్కాడండి. అనకాపల్లి వెళ్ళడానికి లారీ ఎక్కాడు. ఎక్కినప్పుడు జరిగినటువంటి వాస్తవం ఏంటంటే, లారీ ఎక్కగానే ముందు క్యాబిన్లో చోట్లేదు, వెనకాల కూర్చోమన్నారు. వెనకాల కూర్చున్నాడు. అంతలో కొంతమంది ఉన్నారు. సో ఇతడు వెళ్తా ఉంది, హైవే మీద లారీ వెళ్తా ఉన్నప్పుడు కాసేపటికి ఆ వ్యక్తి ఒక్కడే వెనకాల ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ దిగిపోతా ఉన్నారు. ఈ ఒక్కడే వ్యక్తి వెళ్తా ఉన్నప్పుడు వెనకాల ఒక లారీ వస్తూ ఉంది. ఆ లారీ లైటింగ్లో ఆ వ్యక్తి ఒక చూడకూడని దృశ్యాన్ని లారీలో చూశాడు. ఏంటనంటే ఆ లారీలో ఒక శవపేటిక ఉంది. ఏముంది? శవపేటిక ఉంది. శవపేటిక ఉంది. ఎవరికైనా శవపేటిక చూడగానే కొద్దిగా హృదయం ఎలా ఉంటుంది? కొద్దిగా భయం అనిపిస్తుంది కదా, చాలా వియర్డ్గా అనిపిస్తూ ఉంటుంది, భయం అనిపిస్తూ ఉంటుంది. సో ఆ వ్యక్తి ఆ శవపేటికను చూశాడు. ఇలా తెరిచి చూసేటప్పుడు అది ఖాళీ శవపేటిక, ఎవరో పాపం చనిపోయారు, వాళ్ళ కోసం రాజమండ్రి పట్టణంలోంచి అక్కడికి శవపేటికను మాట్లాడుకుని తీసుకెళ్తా ఉన్నారు. అది లారీ ఎక్కిచ్చారు. అప్పుడు అలా వెళ్తా ఉన్నప్పుడు చీకటి పడుతుంది, సాయంకాలం అవుతా ఉంది. ఆ సందర్భంలో మెల్లగా చినుకులు బయలుదేరినాయి. తడిచిపోతున్నాడు. తడిచిపోతే జలుబు వస్తుంది, గొంతుకు నొప్పి వస్తుంది అని చెప్పి ఆ వ్యక్తి తన యొక్క హృదయాన్ని సంభాళించుకుని ఆ సమాధి పెట్టెలో పడుకున్నాడు. అలా టాప్ వేసేసుకుని, తప్పేం లేదు కదా, వర్షం వస్తుంది తడవకుండా ఉండటం కోసం ఆ చెక్క సమాధి పెట్టెను ఆ వ్యక్తి పైన వేసుకుని ఉన్నాడు. లారీ వెళ్ళిపోతుంది, అలసిపోయాడేమో నిద్రపోతా ఉన్నాడు. దాంట్లో వెళ్ళిపోతా ఉన్నప్పుడు మరి లారీ మధ్య మధ్యలో ఆపి కొంతమంది ప్యాసింజర్లు ఎక్కించుకుంటారు కదా, అలాగే కొంత మధ్యలోకి వెళ్ళేటప్పటికి మరొక ప్యాసింజర్ ఎక్కాడు. వాళ్ళని అన్నారు, క్యాబిన్లో చోట్లేదు బాబు, వెనకాల కావాల్సితే ఎక్కు అని అంటే వెనకాల ఎక్కాడండి. లారీ వెళ్తా ఉంది, వెళ్తా ఉంది, వెళ్తా ఉంది. అతడు ఎక్కగానే మరలా కాసేపటికి వెనకాల నుంచి వేరే వాహనం నుంచి వచ్చిన లైటింగ్ శవపేటిక మీద పడింది. అమ్మమ్మమ్మ, ఇంది లారీలో ఉంది శవపేటిక. అదేమో రాత్రి, పైగా మెల్లగా ఆ డ్రిజ్లింగ్ వర్షం పడుతూ ఉంది. ఎలా ఉంటుంది పరిస్థితి? ఎంతటి మానవుడికైనా శవపేటికను చూడగానే ఆ చీకట్లో ఆ వర్షంలో కొద్దిగా భయం అనిపిస్తుంది కదా. బిక్కు బిక్కున కూర్చున్నాడు ఆ యొక్క లారీలో. కూర్చునేటప్పటికి కాసేపటికి వర్షం తగ్గింది. వర్షం తగ్గేటప్పటికి ఆ వ్యక్తి చాలా భయంతో ఉన్నటువంటి ఆ టైంలో ఆ సమాధి పెట్టెలోంచి మూత లేపుకున్న ఒక వ్యక్తి, సహోదర వర్షం తగ్గిపోయిందా అన్నాడు. ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి? ఒక చచ్చినోడు బతికాడు అనుకోండి, మనకు టెన్షన్ కదా. చచ్చినోడు లేచి కూర్చున్నాడంటే టెన్షన్, అందరూ పరుగే.
మీరు నమ్ముతారండి? ఇది నిజంగా జరిగిన సంఘటన. ఆ వ్యక్తి జడిచిపోయి బెదిరిపోయి ఆ లారీ నుంచి దూకేశాడండి. వెళ్తున్నటువంటి ఆ లారీ సుమారుగా 60-70 కిలోమీటర్స్ వేగంతో వెళ్తుండే ఆ లారీలోంచి దూకేశాడు. వెనకాల ఇంకొక వాహనం వచ్చింది, అతని మించి ఎక్కించుకుని వెళ్ళిపోయింది. చాలా విచారకరమైనటువంటి సంఘటన ఇది. ఈరోజున ఒక మాట, అక్కడ చచ్చిన వాడు బ్రతికితే కనుక అందులో కూడా కలవరమే. ఒక మాట చెప్తాను, మనం ఒకప్పుడు పాపానికి చనిపోయాం కదా. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవడం అంటే అర్థం ఏంటంటే మనం పాపానికి చనిపోయాం, ఇంకా మనలో పాపం ఏలుబడి చేయదు. ఒకప్పుడు మనం చచ్చిపోయాం, ఇంకా మనం పాపానికి చచ్చిపోయాం. మనలో బ్రతుకున్నవాడు క్రీస్తు. మరలా మనం బ్రతకడానికి వీల్లేదు. ఏ పాపాన్ని అయితే విడిచిపెట్టామో, ఏదైతే చీ అని అసహించుకున్నామో ఆ యొక్క పాపాన్ని మరలా మన జీవితంలో మనం తీసుకురావడానికి వీల్లేదు. ఒక త్రాగుడిని నువ్వు విడిచిపెట్టేశావు, అది నీ జీవితంలో ఎంతో విషాదాన్ని నిలుపుతుందని, ఆ పాపం నీ జీవితంలో భయంకరమైన కార్యాలు చేస్తుందని ప్రభు వాక్యాన్ని విని విడిచిపెట్టావు. మరలా అదే పాపాన్ని ప్రేమిస్తున్నావా? కాబట్టి ఈ రోజున ఒక మాట చెప్తున్నాను, నీవు విడిచిపెట్టిన పాపాన్ని మరలా చేయడానికి వీలు లేదు. అందుని బట్టి దేవుని లేఖనాలు చెప్తా ఉంటాయి, కుక్కంట తన వాంతును అదే తినడానికి ప్రయత్నం చేస్తుందట. వాంతు చేసుకుని ఆ వాంతునే తింటదట. అందుని బట్టి మీరు కుక్కల్లా ఉండొద్దు. విడిచిపెట్టిన పాపాన్ని మరలా చేసేటువంటి వ్యక్తులుగా ఉంటే కుక్క తన ఏ విధంగా తన వాంతును తింటదో, అఫ్కోర్స్ ఈ మాట చెప్తున్నప్పుడు కూడా చాలా జుగుప్సాకరంగా ఉంది కదా, వాంతును తినటం ఏంటి కదా. దేవుడు అంత జుగుప్సాకరమైనటువంటి వాటితో పోల్చాడు. అందుని బట్టి మన జీవితాల్లో మనం పరిశుద్ధంగా జీవించడానికి మనం పిలువబడ్డాం, దేవుని కృపలో నడవడానికి పిలువబడ్డాం. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి మనం సిద్ధపడదాం.